హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. లేచారా అండి? నా వీడియో వచ్చేసిందండి మీ ముందుకి. అంటే సిక్స్ సిక్స్ థర్టీ లోపల మీకు వీడియో అయితే వస్తుందండి. నేను ఫోర్ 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 థర్టీ కల్లా అట్లా చేసి అప్లోడ్కి పెట్టే టైంకి ఆ టైమే అవుతుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏం ఆలోచిస్తున్నారో తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తీసుకుందామండి. ఓకే అండి. Oh, thank you so much. Six of wands, seven of wand, six of cups, page of cups, king of pentacles, oh queen, knight of pentacles, king of wands. అన్ని పెంటికల్సే వచ్చేస్తున్నాయి. వావ్, <laughs> thank you అండి, thank you so much. Okay, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఎంత బాగుందో అండి ఈ రీడింగ్, అసలు మళ్ళీ నైట్ లాగానే ఉంది. ఇక చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనా అండి? Thank you అండి, thank you so much. అసలు ఎంత బాగుంది రీడింగ్. అయితే మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఇది ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో కానీ వాళ్ళు రోజు రోజుకి మీ దగ్గరికైతే రావాలి అని చెప్పేసి, మీతో ఉండాలి అని చెప్పేసి అయితే స్ట్రాంగ్గా ఉన్నారు. వరుసగా వీడియోస్ని చూసే వాళ్ళకి వాళ్ళ పర్సన్ నుంచి సమ్ చేంజ్ అయితే స్టార్ట్ అవుతుందండి. మీరు పాజిటివ్కి వస్తుంటారు ఈ వీడియోస్ చూసి.
వా మీరు పాజిటివ్కి వచ్చేసరికి మీ పర్సన్ని ఊహించుకొని వాళ్ళ ఎనర్జీ కూడా మీకు పాజిటివ్గా వస్తుంది. కంపల్సరీ వాళ్ళు మీకు రీచ్ కానికే అవకాశం ఉందండి. చాలా మంచి రీడింగ్, మంచి రీడింగ్స్ వస్తున్నాయి. అసలు ఎవరి ఎనర్జీస్ ఎవరో హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులు ఉన్నట్లున్నారు. హార్ట్ఫుల్గా వాళ్ళకి ఈ వీడియోస్ అన్నీ అంకితం చేసి చూస్తున్నట్టున్నారు. తప్పకుండా అండి, మనం వీడియోలోకి వెళ్దాము. అసలు మీ పర్సను ఈడ చెప్పడానికి ఏం లేదండి, అంతా హ్యాపీనే, అంతా హ్యాపీనే అసలు. Thank you అండి. అసలు ఇంతకు ముందుకు ఒకవేళ మీ దగ్గర నుంచి కన్నా వాళ్ళు దూరంగా వెళ్ళి వేరే వ్యక్తులతోటి కానీ ఉంటే వాళ్ళ నిజ స్వరూపాలు అనేటివి బయటపడినాయి. అసలు ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచించిండ్రు. తప్పకుండా నేను అనవసరంగా నా పర్సన్ని నేను గమనించలేను ఇన్ని రోజులు, కానీ నా పర్సన్ అంత బెస్ట్ పర్సన్ మరెవరు నాకు అనిపించలేదు అనేటువంటిది వాళ్ళ ఆలోచన అండి. మీ దగ్గరికి అయితే వాళ్ళైతే ఇంకా ఒక విషయం చెప్పాలంటే మీరుండగా వాళ్ళు ఈ ఆలోచన అంతా ఎందుకంటే మీరుండగా వేరే పర్సన్ దగ్గరికి అయితే అంటే వేరే ప్లేస్కి అయితే వాళ్ళు వెళ్ళడం జరిగింది మిమ్మల్ని వదిలేసి. మీరున్నారు అన్నీ చూసుకోవడానికి, జాగ్రత్తగా చూసుకోవడానికి, వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సమకూర్చడానికి మీరున్నారు. అంటే ఇది ఓన్లీ లవర్స్కే కాదు, ఎవరికైనా వర్తిస్తుంది. మీరు ఉండంగా కూడా మిమ్మల్ని కాదని చెప్పేసి మీ ప్రేమ కాదని, మీ గౌరవ మీ ఇచ్చే గౌరవాన్ని, మీరు ఇచ్చే అభిమానాన్ని, ఆప్యాయతను కాదని చెప్పేసి అయితే వేరే దగ్గరికి వెళ్ళాను వెళ్ళానని చెప్పి వాళ్ళు అంటున్నారండి. కానీ మీ దగ్గరికే రావాలని అయితే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితి ఎలా ఉన్నారని అంటే ఒక ఈగోయిస్ట్ పర్సన్ చేతిలో, బాస్ చేతిలో, ఒక అంటే వాళ్ళ అజమాయిషిలో, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకోవాలి. ఇక్కడైతేనేమో మిమ్మల్ని వాళ్ళు గ్రిప్పులు వాళ్ళ మీ గ్రిప్ వాళ్ళ మీ పర్సన్స్ వాళ్ళ గ్రిప్పులో మిమ్మల్ని పెట్టుకొని స్వేచ్ఛగా వాళ్ళు ఉన్నారు. మీరు ఎంత పెట్టుకున్నా మీరు అందించే ప్రేమ, అభిమానము, ఆప్యాయత అన్నీ నార్మల్గా మీరు ఇచ్చేస్తున్నారు. కానీ అక్కడికి పోతే అలా ఆ పరిస్థితి అయితే లేదు అక్కడ. మీ పర్సన్ మాత్రము ఒక బాస్ చేతిలో మీరు అనుకో మీ పర్సన్స్ అనుకుంటున్నారు మీరు వాళ్ళంట ఒక బాస్ చేతిలో కానీ వాళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళ చేతిలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన మీకు అంటున్నారు. అలాంటి స్థితి నుంచి బయటపడి రావాలి అని చెప్పేసి అయితే బాగా ప్రస్తుతం అయితే బాగా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు వాళ్ళు.
హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా హార్డ్ వర్క్ పర్సన్సే అని ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా కప్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి అయితే ఎంత స్పీడ్గా రావాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారని అండి. తప్పకుండా మీ దగ్గరికి వస్తారు, రాబోతున్నారు. ఇంకా కొంతమంది వ్యక్తులకి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. లేకుంటే ఓల్డ్ పర్సనే న్యూ పర్సన్గా మారి మీ దగ్గరికి అయితే ఎప్పుడూ లేనటువంటి ప్రేమను మీతోటి మీకు పంచివ్వడానికైతే వాళ్ళైతే మూవ్ అయ్యి వస్తూ ఉన్నారండి. Thank you అండి. Thank you so much అండి. మీరు చాలా మంచి వ్యక్తులు ఉన్నట్లున్నారు. మీ ప్రేమ హానెస్ట్గా ఉన్నట్లుంది. అందుకని వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే గట్టి నిర్ణయం తీసుకున్నారండి. ఇక చూడు, the pool వచ్చిందంటే దూరంగా ఉన్న వ్యక్తులు త్వరలోనే కలుసుకోబోతున్నారు అనేటువంటిది, మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అవుతుందనేది, కానీ పనులు ఏవైనా ఉంటే అవి ఆ పనులు కూడా జరుగుతాయి అనేది ఈడ తీసుకోవచ్చండి. చాలా పాజిటివ్ కార్డు ఇది, the pool అనేది. ఇంకా మీరు చూసినటువంటి ప్రేమ, మీరైతే వాళ్ళని చాలా తల్లి ప్రేమ తండ్రి ప్రేమ లాగా మీ ప్రేమ వాళ్ళకి చాలా మెప్పించింది. మీరు ఇక ఎంత అంటే ఒక చంటి పాపని ఎట్లా చూసుకుంటారో వాళ్ళు మీరు అట్లా చూసుకున్నారంట. వాళ్ళ ఆలోచన మీ మీద అలాగుంది. ఇంత మంచి ఆలోచన ఉన్నప్పుడు మీ నుంచి వదిలి వెళ్ళడానికి వాళ్ళకి ఉంటుందా అండి? తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఎక్కడ చూసినా పెటికల్సే ఉన్నాయండి. ఇక చూడండి, మీ దగ్గర ఉంటే డబ్బుకు లోటు ఉండదు, ప్రేమకు లోటు ఉండదు, ఫుడ్కి లోటు ఉండదు, గౌరవము, ఆత్మీయత, అభిమానము అన్నీ అంటే అన్ని విధాలుగా మీరు చాలా కేరింగ్గా చూసుకుంటారు వాళ్ళను అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే వాళ్ళవి అలా ఉన్నాయండి. ఇగో మీ దగ్గరికి వస్తే బ్రైట్ ఫ్యూచరు, డబ్బు బాగా వస్తుంది. ఇంకా వాళ్ళకి కానీ మీకు కానీ ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలగబోతుందండి ఈరోజు మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేటిది కూడా ఏమన్నా ఆపర్చునిటీస్ వస్తే మంచి ఇన్కమ్ వచ్చేటువంటి ఆపర్చునిటీస్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీరు వాళ్ళు మీరు మీ పర్సన్స్ కలిసాక మీ లైఫ్ మాత్రం చాలా బ్రైట్గా మంచిగా ఉంటుంది. మీరిద్దరు కలిసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ మంచిగా గ్రోతింగ్ అయితే అవుతుందండి. మీకు వచ్చేటి మనీ రావడం కానీ ఏదో విధంగా మీకు వచ్చే వాళ్ళు మీకు ఇచ్చే వాళ్ళు ఇస్తారు. మీకు డబ్బు ఫ్లోయింగ్ అయితే ఈరోజు బాగా ఉందండి. Thank you అండి. Thank you so much. Me పర్సన్ అయితే అలా అనుకుంటున్నారు.
మీ గురించి. ఇంకా మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా ఇక చూడండి, ఏంది డబ్బే ముఖ్యము, డబ్బు సంపాదిస్తే అన్నీ సాధించవచ్చు, ఏవైనా సాధించవచ్చు అనేది వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా అంటే ఎర్లీ మార్నింగ్ మీ పైన ఎలాంటి థాట్స్ ఉన్నాయంటే మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి వస్తేనే చాలా హ్యాపీగా ఉండొచ్చు, మనకి లోటు ఉండదు అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ మీద ఎలా ఉన్నాయంటే ఇలా ఉన్నాయి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళున్న సిచ్యువేషన్లోకి వెళ్ళి బయటపడి హార్డ్ వర్క్ చేస్తున్నారు, సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఇలా వెళ్ళిపోయారు కదా మీరుండగా, ఇప్పుడైతే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకున్నారు. కంపల్సరీ అయితే మీ దగ్గరికి రాబోతున్నారు. The pool వచ్చిందంటే కలవని వ్యక్తులు అయితే కలుస్తూ ఉన్నారండి. ఇంకా మీరు చూసినటువంటి డబ్బు డబ్బు ఉంటేనే లైఫ్లో అన్నీ అని చెప్పేసి అయితే డబ్బు మీద ఫోకస్ పెట్టి డబ్బు కూడా బాగా సంపాదించి డబ్బుతోటే పెంటికల్ ఆఫర్ తోటే మీ దగ్గరికి మనీ బెనిఫిట్స్ తోటే వస్తూ ఉన్నారండి. ఒకవేళ మీ దగ్గర లేకుండా ఉండి ఉంటే మీ దగ్గరికే వాళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారు. చాలా మంచి రీడింగ్ అండి. అసలు చెప్పనికి అంత పెంటికల్సే వచ్చినాయి. మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంట, వాళ్ళ వాళ్ళ మైండ్లో మీరు ఒక స్టార్ లాంటి వ్యక్తులు అని చెప్పేసి. ఇక చూడండి అండి, ఇక్కడ కూడా పెటికల్సే వచ్చింది. అసలు అంత పెటికల్స్ పెటికల్స్ మీరు అలాంటి మీరు మీ పర్సన్స్ అలాంటి ప్రేమ అంటే ఇక్కడ డబ్బు అని అంటే మన పుష్కలంగా ప్రేమ, అభిమానము, ఆప్యాయత, అనురాగాన్ని తీసుకోవచ్చు. చాలా మంచి రీడింగ్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఏంజల్ కార్డ్స్ తీద్దామండి. Thank you అండి, thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్పాను కదా, డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. Kanakadurgamma temple, Lakshmi Venkateswara Swamy temple, Panchamukha Anjaneya Swamy temple అండి. ఇది తెలంగాణ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకనపల్లిలో ఉందండి ఈ టెంపుల్స్. నేను ఫొటోసు వీడియో ముందర చివరన పెడతానండి, మీరు కూడా చూసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏం చెప్పండి యూనివర్స్. రిమైన్ పాజిటివ్, పాజిటివ్లోకి రాండి అన్నట్లు చెప్తుంది universe. A year a year from new, ఈ ఇయర్ మీకు కొత్తగా ఉండబోతుంది. అంటే మనం ఈ డేను కూడా తీసుకోవచ్చండి. రీకన్సిడర్, మీరు ఏవైనా ఆలోచనలు ఉంటే ఆలోచనల తీరు మార్చుకోండి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. The situation will improve, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు అని చెప్పేసి అంటున్నారండి. యువర్స్ రెడీ, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి ఏంజల్ గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నో నీడ్ టు వరీ, మీరు వరీ కావాల్సిన అవసరము లేదు అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Forgiveness, compromise, choose a new direction అని చెప్తున్నారండి. ట్రస్ట్, నమ్మండి. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. ఈ ఈ పాజిటివ్ ఎనర్జీ ఈ ఎర్లీ మార్నింగ్లో అన్ని పెటికల్స్ ఆఫర్ తోటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనని మీరు వద్దనకుండా త్రిబుల్ త్రీ అని చెప్పేసి అయితే టైప్ చేయండి అండి. మీరైతే ఈ ఏది రీడింగ్ని మీరు మీ సొంతం చేసుకుంటారండి. తప్పకుండా మీ పర్సన్స్ మీరు కలిసి హ్యాపీగా ఉండాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. Thank you అండి, thank you so much, bye.